అందరికీ నమస్తే, నేను మీ దామోదర్ రెడ్డి. మీరు చూస్తున్నారు A1 news channel. Friends, ఈ రోజు అయితే చాలా మంది అభ్యర్థులు కూడా రెండు వేల ఇరవై ఐదులో రాబోయే police notification గురించి అడుగుతా ఉన్నారు. అయితే నోటిఫికేషన్లో అర్హతలు ఏంటి, మరి ఏజ్ ఎంత ఉంటుంది, మరి ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ ఉంటాయా, లేదంటే ఒకటే పరీక్ష పెడతారా, ఈవెంట్స్లో ఏమైనా మార్పు చేస్తారా, మెయిన్స్ సంబంధించి కూడా ఏమైనా నెగిటివ్ మళ్ళీ ఉంచుతారా తీసేస్తారా, Go46 అనేది అసలు ఉంటుందా లేదా నెక్స్ట్ నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా చాలా మంది అభ్యర్థులు అడుగుతా ఉన్నారు. నేను ఈ వీడియోలో మాత్రం మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వాస్తవానికి మీకు మొన్న ఒక వీడియో చేస్తాను చెప్పినా కానీ నేను ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవడానికి రెండు రోజులు టైం పట్టింది. కాబట్టి దయచేసి అందరూ మీరైతే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఏమైనా ఉంటే మాత్రం వీడియో మాత్రం షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న అయితే జాబ్ క్యాలెండర్ ఇస్తున్నట్టు ప్రకటించింది. అదే జాబ్ క్యాలెండర్ లెక్క లేదు, దగా క్యాలెండర్ లెక్కనే ఉన్నది. అయితే మొత్తానికి మొత్తం police notification సంబంధించి si అండ్ conistable ఉద్యోగ నోటిఫికేషన్ అయితే ఏప్రిల్లో వస్తుంది, పరీక్ష ఆగస్టులో ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ మరి ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి అయితే వాళ్ళు మనకు క్లారిటీ చెప్పాలా. నా అంచనా ప్రకారం పోస్టులు అయితే ఒక ఐదు వేల నుంచి తొమ్మిది తొమ్మిది వేల మధ్యలో ఉంటాయి అంతే. ఈసారి అయితే ఎక్కువ పోస్టులు ఉండవు. ఐదు వేలు పోస్టులు ఉంటే అంత గగనం అనిపిస్తుంది నాకైతే. ఎక్కువ అడిగి ఐదు వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో ఉంటాయి. ఎక్కువ పోస్టులు అయితే ఉండే ఉండే అవకాశం లేదు. conistable పోస్ట్ అయినా ఎస్ఐలు ఒకరు ఉంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఒక ఫైవ్ ఫిఫ్టీ ఉంటాయి అంతే, అంతకంత మించి అయితే ఏముండవు. అండ్ ఇక్కడ ఇంకా చాలా మంది అభ్యర్థులు కూడా మరి ఇక మెయిన్ డౌట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఫిలిమ్స్లో ఓసీ వాళ్ళకి అరవై మార్కులు, బీసీ వాళ్ళకి యాభై మార్కులు, మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నలభై మార్కులు పెట్టారు కదా. మరి ఈసారి కూడా అందరికీ కామన్గా ఉంటుందా? మరి ఈసారి కూడా సేమ్ అట్లే నెగిటివ్ లెక్క తీస్తారా? మరి అందరికీ కామన్గా ఎనభై అరవై డెబ్బై లాగా తీస్తారా అని చెప్పేసి కూడా చాలా మంది అభ్యర్థులు అడుగుతా ఉన్నారు. అయితే మరి ఈసారి అయితే నెగిటివ్ అనేది తీసేసి ఫిలిమ్స్కి నెగిటివ్ మార్కులు తీసేసి, సారీ లాస్ట్ అందరికి అందరికి నెగిటివ్ అందరికి అరవై మార్కులు పెట్టడం జరిగింది. వాస్తవానికి నెగిటివ్ మార్కులు అని చెప్పేసి వన్ బై ఫైవ్ నెగిటివ్ మార్కులు అని చెప్పేసి అందరికీ అరవై మార్కులు క్వాలిఫై అని చెప్పేసి పెట్టడం జరిగింది. అయితే తర్వాత కొంచెం ఎస్సీ వాళ్ళు ఎస్సీ అభ్యర్థులు కూడా కొంచెం నష్టపోతున్నారు, తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పేసి మళ్ళీ దాన్ని తగ్గించి బీసీ వాళ్ళకి యాభై, ఎస్టీ వాళ్ళకి నలభై మార్కులు చేయడం జరిగింది. ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. నేను ఇందాక కొంచెం మిస్టేక్ చెప్పినా కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ వీడియో స్కిప్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఈసారి మాత్రం నెగిటివ్ మార్కింగ్ ఉండే అవకాశమే లేదు నాకు తెలిసి. ఓసీ వాళ్ళకి ఎనభై, బీసీ వాళ్ళకి డెబ్బై, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరవై మార్కులు ఉంటాయి. ఎందుకంటే పోయినసారి నెగిటివ్ వల్లనే చాలా కేసులు అయినాయి, చాలా ఇబ్బంది పడ్డాం, ఎన్నో కేసులు పడ్డాయి. ఆ రాంగ్ క్వశ్చన్స్ కేసు వల్ల మళ్ళీ సుమారు ఒక ఒక డెబ్బై ఎనభై వేల మంది అభ్యర్థులు మళ్ళీ గ్రౌండ్ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి ఈవెంట్స్ పెట్టి మళ్ళీ వాళ్ళని కలిపి మళ్ళీ వాళ్ళందరూ కలిపి కూడా మెయిన్స్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈసారి అటువంటి ఈసారి అటువంటి తప్పు అయితే జరగదని నేను అనుకుంటా ఉన్నా. నాకు తెలిసి నెగిటివ్ మార్కింగ్ అయితే అస్సలు ఉండదు, నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. ఓసీ వాళ్ళకి ఎనభై, బీసీ వాళ్ళకి డెబ్బై, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరవై మార్కులు ఉంటుంది. అయిపోయింది. అయితే మా పేపర్ అనేది రెండు వందలకి, మళ్ళీ పేపర్ మార్కులు అయితే తక్కువ ఉండదు, పేపర్ అందరికి రెండు వందలే, సేమ్ సిలబస్ ఏమి ఉండదు, సిలబస్ అయితే ఏం తగ్గదు. అయితే నెక్స్ట్ మెయిన్ చాలా మంది అప్పుడు అడిగి నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే ఈవెంట్స్. ఈవెంట్స్ మరి ఎట్లుంటాయి? ఐదు ఈవెంట్లు ఉంటాయా? మన రన్నింగ్ ఎయిట్ హండ్రెడ్ రన్నింగ్ ఒకటి, long jump, high jump, shot put hundred meters ఉంటుందా అప్పటిలాగా, లేకపోతే మొన్న పెట్టినట్టు సిక్స్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ పెట్టి లాంగ్ జంపు లేదంటే మళ్ళీ షార్ట్ పుట్ పెడతారా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు. అయితే అభ్యర్థులారా, నాకు తెలిసి ఈసారి ఫైవ్ ఈవెంట్స్ ఉండే అవకాశం ఉంది. ఫైవ్లో బెస్ట్ ఆఫ్ త్రీ ఇస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అంటే అంతకుముందు లాగా ఎయిట్ హండ్రెడ్ పెడతారు, లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ ఉంటుంది, షార్ట్ పుట్ కూడా ఉంటుంది అని చెప్పేసి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది. అంటే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ అదే. క్లారిటీగా మనం ఏదో మనం కూడా ఏదో tslprb చేయలే కూర్చొని మనం కూడా tslprb చేయడం ఇన్ఫర్మేషన్ తెలియదు, కానీ కొంచెం మనం తిరుగుతున్నాం కాబట్టి మనకు అర్థమవుతున్న సిచ్యువేషన్ ఇది. బెస్ట్ ఆఫ్ ఫైవ్లో మాత్రం ఈసారి త్రీ ఇస్తారు. లేదంటే ఒకవేళ బెస్ట్ ఆఫ్ త్రీ పెట్టినా సిక్స్ హండ్రెడ్ కానీ లాంగ్ జంప్ కానీ షార్ట్ పుట్ కానీ, ఒకవేళ బెస్ట్ ఆఫ్ త్రీ పెట్టినా కానీ బెస్ట్ ఆఫ్ టూ ఇచ్చే అవకాశం ఉంది ఈసారి. ఫైవ్ పెడితేనే బెస్ట్ ఆఫ్ త్రీ ఇస్తారు, త్రీ పెడితేనే బెస్ట్ ఆఫ్ టూ ఇస్తారు. ఇక మీకు తెలిసిందే అది. అంటే పోయినసారి లాంగ్ జంప్ వల్ల ఎంతమంది అభ్యర్థులు నష్టపోయారో నాకు తెలుసు. నేను కూడా లాంగ్ జంప్ పోయిన అభ్యర్థినే. త్రీ పాయింట్ ఎయిట్ జీరో ఉన్నదాన్ని ఫోర్ మీటర్ చేసి చాలా మంది జీవితాన్ని లాగం చేసింది లాంగ్ జంప్. ఈ లాంగ్ జంప్ అనేది పెద్ద మహమ్మారి లేక మారిపోయింది కాబట్టి ఖచ్చితంగా లాంగ్ జంప్ కూడా త్రీ పాయింట్ ఎయిట్ జీరోకి తగ్గిస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నా. తగ్గియాలని చెప్పేసి కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అండ్ అంతకు మించి కూడా మనం చేయాల్సిన పెద్ద పోరాటం ఏంటంటే సుమారు పదివేలకు మించి conistable ఉద్యోగాలు ఉండాలని చెప్పేసి మనం పోరాటం చేయాల్సిన అవసరం అంతకన్నా ఉంది. ఎందుకంటే ఒక ఐదు వేలు ఆరు వేలతో నోటిఫికేషన్ వస్తారు, ఎవరికి సరిపోవు. ఎందుకంటే మన సుమారు పన్నెండు వేల ఉద్యోగాలతో conistable notification వచ్చినప్పుడే చాలా మంది జియో ఫార్టీ సిక్స్ వల్ల అని చెప్పి అట్లా నష్టపోవడం జరిగింది. కొంతమంది ట్రైన్లో కూడా ఇబ్బంది పడడం జరుగుతుంది, చాలా మంది రా జాబులు రాక కూడా ఇబ్బంది పడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా లాంగ్ జంప్ను కూడా తగ్గించండి, షార్ట్ పుట్ని కూడా కొంచెం తగ్గించే ప్రయత్నం చేయండి. సిక్స్ హండ్రెడ్ రన్నింగ్ మాత్రం అట్టే ఉంచండి. ఎందుకంటే మెయిన్ పోలీసు ఉండాలి ఫిట్ కాబట్టి రన్నింగ్ లేకుండా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి రన్నింగ్ మాత్రం ఉంచండి. రన్నింగ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసేయద్దు, రన్నింగ్ మాత్రం అట్టే ఉంచండి కూడా చెప్తా ఉన్నా. అండ్ అయిపోయింది. Next Go forty six. ఈ జియో ఫార్టీ సిక్స్ అనేది పెద్ద గుదిబండలాగా మారిపోయింది. ఇది ఎట్లా అంటే ఇది తెగట్లేదు, ముడిపడట్లేదు. గత సంవత్సరం నుంచి కూడా పాపం వాళ్ళు కూడా అభ్యర్థులు రోడ్డు మీదకి వచ్చి చాలా పోరాటం చేస్తా ఉన్నారు జియో ఫార్టీ సిక్స్ గురించి. తీసేయండి తీసేయండి చెప్పేసి అధికారంలో అనగలుగుతా ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్న కలుస్తున్నా ఉన్నారు. ఇక కోర్టుల కేసులు అయితే ఎన్ని కేసులు వేస్తారో వాళ్ళకే తెలవదు. ఆ ఏజీ గారు కూడా అటెండ్ కావట్లే పాపం. ఇప్పటికి ఇరవై ఐదు సార్లు అటెండ్ కాలే ఏజీ గారు కూడా. ఒకసారి అదని, ఒకసారి ఇదని, ఒకసారి ఇదని. అంటే ప్రభుత్వం ఎంత ప్రభుత్వం ఆడిస్తున్న నాటకం. ఆ జియో ఫార్టీ సిక్స్ అభ్యర్థుల బాధ వర్ణనా తీరం, వాళ్ళ కడుపు కోత కూడా వాళ్ళకి ఎవరు చెప్పుకోవాలి అర్థం కావట్లేదు. కాబట్టి ఫార్టీ సిక్స్ అనేది కూడా కొంచెం సవరించండి. నెక్స్ట్ నోటిఫికేషన్ సరే జియో ఫార్టీ సిక్స్ అనేది సవరించి మిగతా అభ్యర్థులు కూడా మీరు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఎందుకంటే పోస్టులు అనేవి జియో ఫార్టీ సిక్స్ వల్ల ఓకే, మీరు అది అందరికీ సమాన న్యాయం చేయాలని చెప్పేసి అన్ని జిల్లాలు సమానంగా ఉండాలని చెప్పి తెచ్చి ఉంటారు. కానీ ఇక్కడ జియో ఫార్టీ సిక్స్ వల్ల ఏం జరుగుతుందంటే హైదరాబాద్లో మీరు చూసిరు మొన్న సుమారు పదమూడు వందల బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయినాయి. ఇక్కడ మిగతా ఉన్న జిల్లాల్లో నల్గొండ కానీ, ఉమ్మడి ఖమ్మం కానీ, ఉమ్మడి వరంగల్లో కానీ ఎక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులు జాబ్ వచ్చిన రా జాబ్ రాని పరిస్థితి ఉన్నది. వాడు ఈవెంట్స్ మస్తు కొట్టి స్కోర్ కూడా మంచిగా తెచ్చుకొని ఇక్కడ హైదరాబాద్ అరవై డెబ్బై వచ్చిన జాబ్ వచ్చింది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ అభ్యర్థులకి నూట ఇరవై నూట ముప్పై వచ్చిన జాబ్ రాని పరిస్థితి. ఇక్కడ పన్నెండు వందల పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు మిగిలినాయి కదా, ఆ పోస్టులు మరి కింద ఉన్న వాళ్ళతో భర్తీ చేస్తే అయిపోతుంది కదా, ఎందుకు మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఇవ్వడం? పాపం ఆ కింద ఉన్న అభ్యర్థితో భర్తీ చేస్తే వానికి కూడా ఒక ఒక three years three years కూడా కవర్ అవుతుంది కదా. డ్యూటీ చేసేటప్పుడు కూడా త్రీ ఇయర్స్ ఎక్స్పెరిమెంట్ కవర్ అవుతుంది కదా. కాబట్టి ఆ పోస్టులు అయినా సరే, గ్రూప్ ఫోర్ అయినా సరే, ఏదైనా సరే మీరు మిగిలిన పోస్టులని నెక్స్ట్ నోటిఫికేషన్ భర్తీ చేయకుండా వెంటనే కింద ఉన్న వాటితో పాయింట్ ఫైవ్ మార్కులతో పోయిన వాళ్ళను, వన్ మార్కులతో పోయిన వాళ్ళను వాళ్ళతో భర్తీ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా సర్వీస్ పీరియడ్ పెరుగుతుంది మాతో ఆగడం కంటే కూడా. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఈ ఫార్టీ సిక్స్ అనేది అసలు పెద్ద ఒక గుది బండలాగా మారిపోయింది. మరి నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా తీస్తారా లేదని చెప్పేసి నాకు క్లారిటీ లేదు. ఒకవేళ ఫార్టీ సిక్స్ అనేది తీయకపోతే మాత్రం మిగతా జిల్లాల వరకు కొంచెం ఎక్కువ పోస్టులు పెంచే అవకాశం ఉంటుంది. హైదరాబాద్లో కొన్ని పోస్టులు ఫార్టీ సిక్స్ ఉంచినా కానీ హైదరాబాద్లో తక్కువ పోస్టులు ఉంచి మిగతా జిల్లా కొంచెం ఎక్కువ పోస్టులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇక మెయిన్ ఇక మెయిన్స్ విషయానికి వస్తే ఇక మీకు తెలిసిన ముచ్చటే అది. ఇక రెండు వందల మార్కులు, ఇక దమ్ము ఎవడుకుంటే వాడే కొట్టుకుంటాడు. మెయిన్స్లో ఇక ఎంత స్కోర్ వస్తే దాన్ని బట్టి ఉంటుంది. ఇక event score plus main score కలిపితేనే ఇక మీకు తెలిసిన ముచ్చట. ఇది ఇంకోటి ఇలా మీకు ఇంకోటి చెప్పాలి. పెద్ద ఇక్కడ మనకున్న పెద్ద దొంగ మనకి ఇక్కడ పెద్ద మన శత్రువు ఎవరంటే వివి శ్రీనివాసరావు. దయచేసి వివి శ్రీనివాసరావుని ఎమ్మంటే తక్షణమే తొలగించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆయన ఏనాడైతే చైర్మన్ పదవులు తీసుకున్నాడో లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్లో కూడా మీరు చూసుకుంటే ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ వరకు కూడా ఎవడు కూడా సరిగ్గా నిద్రపోలేదు, సరిగ్గా కంటిన్యూ నిద్రలేదు, సరిగ్గా అన్నం తినలేదు. ప్రతి ఒక్కటికి టెన్షనే. ఆ రాంగ్ క్వశ్చన్లో టెన్షనే, పరీక్ష రాసిన వాడికి టెన్షను, అటు లాంగ్ జంప్ ప్రాబ్లం, ఇటు మెయిన్స్ రాంగ్ క్వశ్చన్స్ అని, ఇటు లాంగ్ జంప్లో పోయిన వాళ్ళు, ఇటు మెయిన్స్లో రాంగ్ క్వశ్చన్స్, ఆర్టీఓ వాళ్ళని పీటీఓ వాళ్ళని చెప్పేసి గర్భిణీ మహిళ అని చెప్పేసి వాళ్ళు రన్నింగ్ పంపిలే, ఇటు హైట్ కొంత తక్కువ అని చెప్పేసి వాళ్ళని తీసేసినారు, మల్టిపుల్ క్వశ్చన్స్ అని చెప్పేసి ఆ సమస్య ఉండాలి. సుమారు ఓ గందరగోళం అంతా చిందర వందర కుక్కలు చింపని ఇస్తారు అయిపోయింది లాస్ట్ నోటిఫికేషన్ అయితే. కాబట్టి దయచేసి ఈసారి ఇచ్చే నోటిఫికేషన్లో ఎటువంటి గందరగోళం లేకుండా పక్కడిబందీగా సక్రమంగా ఇవ్వండి. మీరు పెట్టే పేపర్లో కూడా ఒక్క ప్రశ్న కూడా తప్పు రావడానికి వీల్లేదు. రెండు వందల ప్రశ్నలు సరిగ్గా తయారు చేయలేకపోతే ఎందుకున్నట్టు మీరు మీరు ఐపీఎస్ ఐపీఎస్ అంత సమాజ ఏజ్లో కూర్చొని దేనికి సార్ మీరు నాకు అర్థం కావట్లే. రెండు వందల ప్రశ్నల పేపర్ తయారు చేయలేరా? అది మీకు ఒక పేపర్ కావచ్చు, ఇక్కడ ఒక అభ్యర్థి జీవితం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగం లేనిదే పెళ్లి కాని పరిస్థితి లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి ప్రతి ఒక్కరి ప్రభుత్వ ఉద్యోగం కావాలి, ప్రభుత్వ ఉద్యోగం ఉంటేనే పెళ్లి చేసుకునే దగ్గరకు వచ్చింది ప్రతి ఒక్కరు కూడా. మరి అందరికి ఉద్యోగాలు అనేవి వస్తాయి కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కూడా పెట్టండి. ప్రైవేట్లో కూడా ప్రతి ఒక్క నిరుద్యోగికి టెన్త్ అయిపోయిన వాళ్ళకి, ఇంటర్ అయిపోయిన వాళ్ళకి వాళ్ళకి దేంట్లో నైపుణ్యం ఉంటే దాంట్లో కోచింగ్ ఇచ్చి తదుపరి వాళ్ళకు కూడా అవకాశం చూపని కొడతా ఉన్నా. For example cell phone repairing, A C repairing, T V repairing, car driving, ఇట్లా స్కిల్ ప్రోగ్రామ్స్ పెట్టండి. చాలా మంది కూడా ఇంటర్ డిగ్రీలో ఆపేసి ఉన్నవారు చాలా మంది వాళ్ళకి అవగాహన లేకనో ఏం లేకనో లేకపోతే వేరే వేరే వాటికి అలవాటయ్యో చాలా మంది చదువు ఆపేసినారు. కాబట్టి వాళ్ళకు కూడా మీరు ఏదో ఒక సౌకర్యం కల్పించాలి. మొత్తానికైతే మనం దీంట్లో అయితే police notification గురించి మాట్లాడుకుందాం. కాకపోతే ఈసారి కూడా నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ అయితే వస్తుంది ఖచ్చితంగా. exam కూడా ఆగస్టులో ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నా, కానీ పోస్టులు అయితే అంత ఘనంగా ఉండవు. కాబట్టి మనం ఖచ్చితంగా పోరాడాల్సిందే. సుమారు పదివేలు పదిహేను వేల conistable పోస్ట్, సుమారు ఇరవై వేల conistable పోస్టులు లేని మనం రాసిన దండగే. ఎందుకంటే మీరు పోయినసారి చూసారు, బట్ సుమారు దగ్గర దగ్గర పన్నెండు వేల conistable పోస్టులు పడితేనే ఇంత చిందరవందరైనా ఇంకా ఎవరికి రాని పరిస్థితి. వెనుకున్నాడు వెనకనే ఉన్నాడు, ముందర పోతే ముందర పోతా ఉన్నాడు.
కాబట్టి అర్థం చేసుకోండి. ఈసారికైనా సరే సుమారు ఒక ఇరవై వేల conistable పోస్టులు భర్తీ చేయండి, నిరుద్యోగుల బాధ్యతను అర్థం చేసుకోండి. అండ్ ఇంకోటి మర్చిపోయినా, చాలా మంది అభ్యర్థులు కూడా ఏజ్ గురించి అడుగుతా ఉన్నారు. మెయిన్ ఇది టాపిక్. నాకు తెలిసి conistable అభ్యర్థులకైతే ప్రతి ఒక్కరికి అందరికీ ఏజ్ ముప్పై నాలుగు ఉంటుంది, అందరు సమానం చేస్తారు. ఒకరికి ఒకరు ఎక్కువ ఒకరికి తక్కువ లేదు. S C, S T, B C, E W S, O C అందరికీ ముప్పై నాలుగు ఉండే అవకాశం ఉంది సార్ నాకు తెలిసేది. conistable ముప్పై నాలుగు ఆరు ముప్పై రెండు ఏదో ఒకటి బరాబర్ ఉంటుంది. ముప్పై రెండు ఉండే ఛాన్స్ ఉందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. మన వాళ్ళైతే ముప్పై నాలుగు చేద్దామని చెప్పేసి జీవో చేద్దామని చెప్పి జీవో సర్క్యులేట్ అని చెప్పేసి అన్నా ఉన్నారు. కానీ ముప్పై రెండు ఆరు ముప్పై నాలుగు ఏజ్ అయితే ఏజ్ లిమిట్ అయితే పక్కా ఉంటుంది. నేను మళ్ళీ ఒకసారి కనుక్కొని ముప్పై రెండు ముప్పై నాలుగు ఏదో ఒకటి మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. అండ్ si సంబంధించి కూడా ముప్పై ఐదు అట్లా ఉండే అవకాశం ఉన్నది. అయితే వాస్తవానికి మరి si సంబంధించి కూడా మరి si పోస్టులు ఎన్ని ఉంటాయని చెప్పేసి కూడా ఒక డౌట్ రావచ్చు ఇలా చాలా మంది. si పోస్టులు కూడా four hundred to four fifty మధ్యలో ఉండే అవకాశం ఉన్నది ఈసారి ఎస్ఐలు. అంతకు మించి వస్తే గగనమే. ఇక నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ వచ్చే జాబ్ క్యాలెండర్లో గ్రూప్ టూ పోస్టులు, గ్రూప్ త్రీ పోస్టులు అయితే మనం బరాబర్ ఏళ్ళ మీద లెక్కించుకోవచ్చు. అలా నో డౌట్ నేను చెప్తున్నా. నాకు తెలిసిన పర్మిషన్ ప్రకారం నెక్స్ట్ వచ్చే జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ గ్రూప్ వన్లో పోస్టులు ఒక తొంభై, గ్రూప్ టూలో ఒక టూ ఫిఫ్టీ టూ సెవెంటీ ఉన్నాయి అంతే. గ్రూప్ త్రీ ఒక త్రీ ఫిఫ్టీ ఉన్నాయి అంతే. అంతకు మించి పోస్టులు ఎవరు అవి మనం కొట్లాడేది కూడా అందుకనే. అదే ఇప్పుడు ఆ జాబ్ క్యాలెండర్ చేసిన పోస్టులని గ్రూప్ త్రీలో కలిపితే మంచిగా మాకు ఒక వెయ్యి పోస్టులు అవుతాయి. మంచిగా మీరు రాసుకుంటే ఎప్పటి నుంచి చదువుతున్నాం, మళ్ళీ కొత్త కొత్త నోటిఫికేషన్ చేసుకుంటే అయిపోతాయని చెప్పేసి అంటే ఈ ప్రభుత్వం ఏం పరిస్థితి. వాస్తవానికి మనం గ్రూప్ టూ పోస్టులు పెంచి వాయిదా కోసం అని చెప్పేసి పోరాడినాం, కానీ ఇక్కడ ప్రభుత్వం మాత్రం ఓన్లీ వాయిదా వేయడం జరిగింది. కాబట్టి గ్రూప్ టూ పోస్టుల పెంపు కోసం కూడా కొట్లాడతాం మనం, జాబ్ క్యాలెండర్ కోసం కొట్లాడతాం. అవసరమైతే ప్రతిపక్షాల మద్దతు కానీ ఈ మద్దతు అందరి మద్దతు తీసుకుందాం. అండ్ ఇక్కడ ఇంకోటి ఇంకోటి ఏం రోజు జరుగుతూ ఉంది, నామినేట్ రోజు జరుగుతూ ఉంది. నేనేదో ఒక పార్టీకి చెందిన వాడిని, ఆ పార్టీ వాళ్ళ దగ్గర ఏదో తీసుకొని చేస్తున్నా అని చెప్పేసి అంతా ఏదో ట్రోలింగ్ చేస్తా ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదో ఒకటి చెప్తున్నా, నా గుండె మీద చేసుకొని చెప్తున్నా భయ్. నేను ఇంతవరకు నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ పార్టీ దగ్గర కూడా ఎవరి దగ్గర కూడా ఏం తీసుకుని లేదు. మన సొంత ప్రయోజనాల కోసం ఒక్కసారి ఒక్కసారి కూడా కలిసింది లేదు. నేను పచ్చని చెట్టు కింద పచ్చని చెట్టు కింద నిలబడి చెప్తున్నాను. ఇక ఇంతకు మించి అయితే ఎవరు చెప్పలేడు కూడా. ఇక్కడ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోవాలి నాకు అవసరం లేదు. నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని వాళ్ళ మనస్పర్ధాలతో ఆడుకొని, నిరుద్యోగుల అమ్మాయిలతో ఆడుకొని ఎవరో దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన అవసరం మనకు అంతకన్నా లేదు. దానికి మించిన దరిద్రం ఇంకోటి ఉండదు, దానికి మించిన ఇంకోటి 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 అసలు ఉండదు. నేను పెద్ద బిడ్డలు కూడా చెప్తున్నాయి, కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియకుండా ఏదో నెగిటివ్ అని ఏదో ఆపాడు, ఒకటి బీఆర్ఎస్ అంటాడు, ఒకటి కాంగ్రెస్ అంటాడు, ఒకటి బీజేపీ అంటాడు. ఇక మూడు గంటలు తీసుకొచ్చి మళ్ళీ రాత్రి అయిపోతాయి ప్రశాంతంగా, ఎటుంటే అడిపోతా నేనే. కరెక్ట్ కాదు ఇది చేసేది మీకోసం. మళ్ళీ ఈ నెగిటివ్ కామెంట్స్ అంటే ఎట్లా ఎట్లా మీకైనా ఏ మీకు ఎక్కడైనా ఏ పార్టీ కండా కప్పుకున్నాడు అవపడినా మీకేమన్నా ఎక్కడన్నా ఎక్కడైనా ఏమన్నా ఎవరి దగ్గర తీసుకున్నాడు ఏమన్నా అవపడనా? ఈ చిల్లర మళ్ళీ రాజకీయాలు మానుకోండి దయచేసి. మీకు నిజంగా సాయశక్తి ఉంటే, మీకు నిజంగా అనిపిస్తే బయటకు వచ్చి పోరాటం చేయరు, సపోర్ట్ చేయండి. అంతేగాని దయచేసి నెగిటివ్ కామెంట్స్ మాత్రం ఎవరు చేయదు. నాకు నీ ఎందుకు ఇంతకన్నా నేను వాయిస్ రేజ్ చేయాల్సిందంటే నేను అక్కడ చేయలే, చేయని దానికి మాట ఎందుకు పడతా?
అక్కడ ఎవరి దగ్గర ఏం చేయడానికి నీ మాట ఎందుకు పడతా? అందుకని చెప్పి నేను చెప్తా ఉన్నా. కాబట్టి అభ్యర్థులారా, police notification కూడా త్వరలోనే రాబోతా ఉంది. సరే, ఎన్ని పోస్టులు అనేవి పోస్టులు అనేది మరి తర్వాత సంగతి. మరి ఇక కొంతమందికి పాపం కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఇప్పటికే ఏజ్ అయిపోతుంది, ఎన్నో కానీ పోస్టులు రావాయి. ఆ పోస్టులు గ్రూప్ టూ పోస్టులు పెరిగితే పెరిగినాయి. ఆ వచ్చే జాబ్ క్యాలెండర్లు కూడా పోలీస్ కానీ మిగతా కూడా ఎన్ని ఉంటాయని ఉన్నాయి. ఇప్పటికే ఏజ్ అయిపోతుంది, బాగా అవుతుంది. ఉన్న పోస్టులో చదువుకున్నాం, ఇక ఎందుకు ఎంతకని పోటాడుతాం కూడా చాలా మంది అంటా ఉన్నారు. సరే, వాస్తవానికి కొంచెం వాళ్ళ బాధ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి కూడా వాళ్ళ పాపం కష్టపడి వాళ్ళ అమ్మ నాన్న పంపిస్తే వాళ్ళు కూడా పాపం భరించలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఒక్కొక్కరు సరిగ్గా తినక తినక ఆ చిక్కడపల్లి లైబ్రరీలో కూడా ఐదు రూపాయలు భోజనాలు చేసుకుంటా ఒక పూట తిని తినక స్టడీ హాల్ కూడా సరిగ్గా వెళ్ళకుండా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి తక్షణమే మీరు అన్నట్టు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, అర్ర కొరగ జాబులతో జాబ్ క్యాలెండర్ ఇస్తే మాత్రం ఊరుకునే లేదు. కబడ్దారు, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. మరొకసారి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా నిరుద్యోగులు అందరూ సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ ఒకసారి అశోక్ నగర్ నుంచి మేము ఉద్యమం మొదలు పెడతామని చెప్తా ఉన్నా. అరకొరగా జాబులు మాకు వద్దు అసలు. రెండు మీరు అన్నట్టు ఆ రోజు రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి రెండు లక్షల ఉద్యోగాలతో మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఎందుకంటే మిమ్మల్ని నిరుద్యోగులు నమ్మిందే జాబ్ క్యాలెండర్ మీద. పోస్టులు ఖచ్చితంగా గ్రూప్ టూ పోస్టులు కూడా పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా నో డౌట్. మా భుజస్కంధాల మీద ఎక్కి మీరు ఈరోజు అధికారాన్ని అనుభవిస్తా ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి. ఖచ్చితంగా గ్రూప్ టూ పోస్టులు పెంచి అలాగే జాబ్ క్యాలెండర్లు కూడా రెండు లక్షల ఉద్యోగాల్లో జాబ్ క్యాలెండర్ వేయకుండా మాత్రం ఖచ్చితంగా నిరుద్యోగుల తరపున కూడా లోకల్ బాడీ ఎలక్షన్ నిలబడతాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని కూడా ఓడగొట్టే ప్రయత్నం చేస్తాం మేము బరాబర్గా. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులారా అర్థం చేసుకోండి, ఉన్న పోస్టులు అయితే ఇవి. సరే, కొంతమందికి ఉంటుంది ఎన్నో కానీ రాబోయే పోస్టులు అయితే పడుతున్నాయి చదువుకున్నా అని చెప్పేసి ఉంటుంది. సరే, ఎవరి బాధ వాడిది, ఎవరిని ఏమనలేము. ఎందుకంటే కుటుంబంలో కూడా అందరి సిచ్యువేషన్ ఒక తిరుగు ఉండదు. కొంతమంది ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇక్కడికి వచ్చి కూడా ఏదో ఒక పని చేసుకుంటూ, హోటల్ పని చేసుకుంటూ, ఈటల పని చేసుకుంటూ అంతా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఈ రోజు మాత్రం మళ్ళీ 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 చెప్తా ఉన్నా, ఇది ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా police notification అయితే వస్తుంది, చదువుకోండి. నేను నేను మళ్ళీ చెప్తున్నా, టైం వేస్ట్ అయితే అసలు చేయకండి. సరే, ఇప్పటికే కొంచెం మేబీ వీడియో కూడా కొంచెం ల్యాగ్ అయి ఉంటుంది, అయినా ఏం కాదు, ఇన్ఫర్మేషన్ మీకోసం చెప్తాను, మీ మంచి కోసం చెప్తున్నా కాబట్టి మీరు వినాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకో విషయం చెప్తున్నా, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఇంకా police notification గురించి కానీ, ఆల్రెడీ అయిపోయిన police notification గురించి కానీ, జియో పార్టీకి సంబంధించి కానీ, మన గ్రూప్కి సంబంధించి కానీ ఏదున్నా సరే police notification గురించి, సరే నెక్స్ట్ రాబోయే police notification గురించి మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా కానీ నేను కింద మన టెలిగ్రామ్ గ్రూప్ పెడతాను. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో లింక్, ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. లేదంటే మీకు ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్లో నాకు తెలియండి. ప్రతి కామెంట్ నేను చదువుకుంటూ వచ్చి ఓకే నేను ఇది చెప్పడం మర్చిపోయాను అని చెప్పేసి మళ్ళీ నీకు మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఈ రోజుకున్న వీడియో. జై హింద్, జై తెలంగాణ.